హలో అందరికీ, welcome to our channel. నేను మీ Kota pravallika. వీకెండ్ వస్తే చాలు డిఫరెంట్ రెసిపీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. అలాంటి వారి కోసం ఈ రెసిపీ అండి, ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ. ఇది ఎలాంటి కాంబినేషన్ అయినా బాగుంటుంది. చపాతీ, రోటీ, రైస్ ఐటెం దేనికైనా పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీగా చూపించేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసి మంచిగా గరిటెతో మిక్స్ చేసేసేయండి. ఆయిల్లో ఇదంతా కూడా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నేను ఒక ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకొని మంచిగా పీల్ తీసేసి, ఆ పీల్ తీసిన పెంకుతోటి అక్కడక్కడ ఘాట్లు పెట్టేసుకున్నాను ఎగ్స్కి. ఇలా పెట్టడం మూలంగా రెండు యూజెస్ అయితే ఉన్నాయి. ఏ అదేంటంటే మనం వేసిన మసాలా అంతా దీనికి పట్టిద్ది. అలాగే కూడా గుడ్డు ఎక్కడ కూడా కొన్ని ఎగ్స్ పేలే అవకాశం ఉంటుంది, అలా పేలకుండా నీట్గా అయితే వేగిపోతాయి అన్నమాట. అందుకని ఇలా పెట్టేసుకొని మంచిగా వేయించేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్నా. ఇప్పుడు ఐదారు ఎండుమిర్చి, నాలుగు లవంగాలు, నాలుగు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే అల్లం ముక్క వన్ ఇంచు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ కూడా మంచిగా ఈ ఆయిల్లోకి వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా ఇలా కట్ చేసేసుకొని దీంట్లో వేసేసుకోండి. ఇదంతా కూడా పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేదాకా వేయించేసుకోవాలి. ఇది ఇలా వేగుతూ ఉండంగా ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక రెండు టమాటోస్ని కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ప్రాపర్గా మగ్గిపోవాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిచ్చేసుకుందాం. ఇలా ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి. జస్ట్ మనం ఇలా గరిటె పెడితే మెత్తగా ఉంటే చాలండి, ఎక్కువగా అవసరం లేదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి ఇంకో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇంకో చిన్న సైజు ఆనియన్ని బాగా సన్నగా చాప్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఎక్కడా కూడా మనకి ఇలా లైట్గా కూడా అనిపించకూడదు. ఆనియన్ కలర్ అనేది మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుతూ కూడా వేయించేసుకోండి. ఇందాక మిక్సీ జార్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇలా పేస్ట్ పట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్ కూడా మూత పెట్టేసి మగ్గించేసుకుంటున్నాను. మూత తీసి చూస్తే చక్కగా రోస్ట్ అయిపోయినాయి, చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక పేస్ట్ పట్టాం కదా, టమాటో, ఆనియన్, ఇంకా మసాలాస్ కూడా అవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేసాను ఆ పేస్ట్. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి పక్కన పెట్టుకొని లాస్ట్లో యాడ్ చేద్దాం. ఈ ఆనియన్స్లోకి ఈ మసాలా ఎప్పుడైతే వేస్తామో మంచి కలర్ అండ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ నీట్గా గరిటెతో కలిపేసేసుకొని మంచిగా వేయించేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టిద్ది. కొంచెం బబుల్స్ వస్తూ ఉంటాయి, కొంచెం దూరం నుంచి కలుపుకుంటూ ఉండండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, గరం మసాలా ఒక టూ టేబుల్ స్పూన్ల దాకా వేస్తున్నాను. నేను కారం ఎందుకని తగ్గించేసానంటే ఆల్రెడీ ఎగ్స్ వేయించుకునేటప్పుడు వేసాము, అలాగే మసాలాలో వచ్చేసరికి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసాము, అందుకనే కారం తగ్గించి యాడ్ చేశాను. మీరు తినేటట్టయితే కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా ఈ గ్రేవీలో మిక్స్ అయ్యే విధంగా చక్కగా కలుపుతూ వేయించుకోండి, ఎందుకంటే అడుగంటేస్తుంది. నాన్ స్టిక్ ప్యాన్ అయితే కొంచెం అంటుతుంది, లేదు నార్మల్ బాండి అయితే ఎక్కువగా అంటే అవకాశం ఉంటుంది, అందుకని కలుపుతూ వేయించుకోండి. ఇలా సగం కుక్ అయిన తర్వాత గ్రేవీని ఇందాక మనం వేయించుకున్న ఎగ్స్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకొని, మిక్సీ జార్లో ఆల్రెడీ వాటర్ పోసి ఉంచుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసి మంచిగా కలిపేసేసుకోండి ఒకటికి రెండు సార్లు. ఇలా కలిపేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ఒక సిక్స్ మినిట్స్ దాకా దీన్ని కుక్ చేయనివ్వాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, ఎందుకంటే గ్రేవీ అనేది అడుగంటిపోతుంది. ఇలాగ చక్కగా కలిపేసేయండి. ఒక్కొక్కసారి ఆ గ్రేవీని ఎగ్ మీద వేస్తూ ఉండండి, అప్పుడు మసాలా అంతా కూడా ఎగ్గుకు పట్టేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఐదారు నిమిషాల పాటు మగ్గించేసుకుందాము. ఐదారు నిమిషాలు అయిన తర్వాత చక్కగా బబుల్స్తో ఆయిల్ అంతా పైకి తేలి నీట్గా కుక్ అయిపోయింది. ఇది లాస్ట్కి స్ప్రింగ్ ఆనియన్స్ కానీ లేదంటే కొత్తిమీర కానీ చల్లేసుకుంటే ఎంతో యమ్మీ అండ్ టేస్టీగా ఉండి, అలాగే సింపుల్ అండ్ క్విక్ అండ్ ఈజీగా చేసేసుకొని దేని కాంబినేషన్ అయినా సరే ఆసమ్గా ఉండే రెసిపీ అయితే రెడీ అయిపోతుంది, ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ. ఈరోజు రెసిపీ ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye, see you there.